టీచర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మీ అందరినీ చూస్తుంటే నాకు మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. మా ఫ్రెండ్స్ వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటున్నా. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఒకసారి ఫోన్ చేస్తా. బిజీగా లైఫ్లో పడిపోయి వాళ్ళతో టచ్ పోవడం జరిగింది, కానీ ఈరోజు మళ్ళీ ఖచ్చితంగా ఈరోజు ఫోన్ చేసి వాళ్ళందరినీ కూడా మళ్ళీ పలకరించడం జరుగుతుంది. సో ఈరోజు మనకి స్కూల్లో 100% అటెండెన్స్ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా చిట్టిబాబు గారు 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వారికి స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరూ కూడా ఇటువంటి ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకుని వాళ్ళు ఇంకా కొంచెం బాగా చదువుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాము. కేవలం పుస్తకాల్లో ఉన్నాయి మట్టుకే చదువుకోకుండా మన ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం డెవలప్మెంట్ అవుతుంది అనే అవన్నీ కూడా తెలుసుకుని అవగమించుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ మెకానిక్స్ అని ఎన్నెన్నో కొత్త కొత్త రాకెట్ సైన్స్, ఇస్రో, మనం ఎన్నో ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ అన్నీ కూడా వాడుతున్నాం ఈ టైంలో. ఇవన్నీ కూడా కొంచెం ఇప్పటి నుంచే ఒక అవగాహన పెంచుకుని మీ బతుకు తెరువుని మెరుగుపరుచుకోవాలి, మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. టీచర్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కేవలం ఓన్లీ టెక్స్ట్ బుక్స్లో ఉన్న సిలబసే కాకుండా అట్లీస్ట్ ఒక 10 minutes per day of session మీరు వరల్డ్ టెక్నాలజీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే మన వరల్డ్ ప్రపంచం ఏ ఏ డైరెక్షన్లో వెళ్తుందో అవన్నీ కూడా కొంచెం మీరు కూడా అవగాహన తెచ్చుకుని పిల్లలకు కూడా నేర్పిస్తారని ఆశిస్తూ, మేము మా తరపు నుంచి ఖచ్చితంగా ఏ అయితే సహాయం కావాలో వీళ్ళకి కావాల్సిన ఆపర్చునిటీస్ అన్నింటినీ కూడా ప్రొవైడ్ చేస్తామని హామీ చేస్తున్నాం. చిట్టిబాబు లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ముందుకొచ్చి సహాయం సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఈ ఆపర్చునిటీస్ని మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.